Back to epics Yashmita. మనం ముందు వీడియోలో డిస్కస్ చేసుకున్నట్టు యయాతికి ఇంకా శర్మిష్ఠకి ముగ్గురు కుమారులు జన్మిస్తారు. అయితే ఒకసారి దేవయాని తన కుమారులతో విహారయాత్రకు వచ్చినప్పుడు ఆమె శర్మిష్ఠను తన కొడుకులతో చూస్తుంది. వెంటనే ఆమెకు అనుమానం వచ్చి మీ తండ్రి ఎవరు అని వాళ్ళని అడగగా వాళ్ళు యయాతి అని చెబుతారు. అప్పుడు ఆమెకు చాలా కోపం వస్తుంది. వెంటనే శుక్రాచార్యుల వారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెబుతుంది. మనకు తెలిసిందే కదా, శుక్రాచార్యుల వారు పెళ్లికి ముందే షరతు పెట్టారు. అదేంటి, నువ్వు రెండవ పెళ్లి చేసుకోకూడదు అని. అది దాటడంతో శుక్రాచార్యుల వారికి కూడా చాలా కోపం వస్తుంది. ఆయన వెంటనే యయాతి వద్దకు వెళ్ళి నువ్వు ముసలివానిలా మారిపో అని శాపమిస్తారు. కానీ యయాతికి యువత వయసు అంటే చాలా ఇష్టం. ఈ శాపానికి విమోచనం ఏమిటి అంటే తనతో ఎవరైనా యువత వయసుని మార్చుకోవడం. అయితే తన కుమారులను అడుగుతారు. దేవయాని కుమారులు దానికి ఒప్పుకోరు. కానీ శర్మిష్ఠ ఒక కొడుకు మాత్రం ఒప్పుకుంటారు. వెంటనే వాళ్ళిద్దరూ యువత వయసుని మార్చుకుంటారు. సో దీనివల్ల యయాతికి దేవయాని కొడుకుల మీద కోపం వచ్చింది. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే please like, share and subscribe. Thank you.